వైశ్యులకు మీ తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా తరఫున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న అన్ని కులాలు, మతాలు బ్రహ్మాండంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేశాయి. అందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మేము చేసిన మేనిఫెస్టో ప్లస్ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంఆర్పిఎస్, అంతకుముందు పవన్ కళ్యాణ్ అంతా కలిసి ఈ ఎలక్షన్లో క్యాంపెయిన్ పాల్గొన్నారు కాబట్టి దాంతోపాటు తెలుగుదేశం మేనిఫెస్టో అంటే ఎన్డీఏ మేనిఫెస్టో బ్రహ్మాండంగా ప్రజలకు ఒక మంచి మంచి కార్యక్రమాన్ని ప్రజల్లో బాగా అందుకుంది. ప్రజలు ఆకర్షణలే. దాంతోపాటు ల్యాండ్ టైటిల్ యాక్ట్, అది చాలా భయంకరమైన యాక్ట్. అది కూడా మేము చెప్పడం జరిగింది ప్రజల్లో. దానివల్ల అది చాలా డేంజర్ యాక్ట్. అది ఫస్ట్ ఈ ల్యాండ్ సేవింగ్ అంటే ల్యాండ్ యాక్ట్ వచ్చింది 1904లో. అప్పుడే హద్దులు ఏర్పరిచి పురంబో కానీ, జమీందారు కానీ, పట్టా మన రైతులు కానీ 1904 ఇచ్చారు బ్రిటిష్ టైంలో. దాంతో ఏ ప్రభుత్వం దాన్ని ముట్టుకోలేదు. దీన్ని ఈయన ఈ మహానుభావుడు దాన్ని చట్టం మార్చి, అంటే ప్రజల్లో ఒక సంకేతం పోయింది. మళ్ళీ గవర్నమెంట్ వస్తే మన హక్కు మనకు పోతుంది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనకు ఉండదు. ఇక పాస్బుక్ చేసి చిన్న రిసిప్ట్ ఇచ్చి దానివల్ల బ్యాంక్ పోయినా కానీ దమ్మారెడ్డి కూడా మనకు ప్రయోజనం ఉండదని చెప్పి ప్రజలు బాగా మేము చేయడం జరిగింది. అది బాగా స్పందించారు. ఈ ఆస్తి తాత ఆస్తి, ఎప్పుడు వచ్చే ఆస్తి, ఈ ప్రభుత్వం వచ్చాక మా హక్కు పోతే ఒక భయం ఏర్పడింది కాబట్టి ఇవన్నీ డిఫరెంట్ కారణాలు, జగన్ చేసే అరాచకాలు ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా పాతుకుపోయి ఈ ప్రభుత్వానికి సంగీతం పంపాలి, సాగనంపాలి, సైకోపోలే ఉద్దేశాన్ని ప్రజలు పెద్ద ఎత్తున ఆ మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఓటేయడం జరిగింది. అసలు ఈ డోన్లో రికార్డ్ బ్రేకింగ్. ఇందులో భాగంగా ఇక్కడ ఉన్న మంత్రి చాలా ఇబ్బంది పెట్టాడు, పోలీసులు పెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టాడు.
పోలీసు కూడా వన్ సైడ్ చేసింది టోటల్గా. ఇక్కడ డిఎస్పీ కానీ, ఎస్సీఎల్ కానీ, డిఎస్పీలు, సిఐ, డిఎస్పీ టోటల్గా మనిషి దోతులై మంత్రికి ఇష్టం వచ్చినట్లు మంత్రికి ఎప్పుడైనా చేసుకుంటే కేసు పెట్టారు. ఎగ్జామ్ మన పేపర్లో మా మూర్తిని కొట్టాడు, జగదీశ్వర రెడ్డి ఎస్ఐ కొట్టాడు, అనవసరం కొట్టాడు. మళ్ళీ ఆయన మీద కేసు పెట్టాడు. అంటే కొట్టింది వాళ్ళే, ఎలక్షన్ రూల్స్ వైలేట్ చేసి పోలీసులు మళ్ళీ మా మీద అంటే మేము ప్రైవేట్ కంప్లైంట్ ఇస్తాం. ఇంకోటి పిఎన్ బాబు అని ఇండిపెండెంట్ అభ్యర్థి, అడిషనల్ ఏఎస్పీ, ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాడు. అక్కడ ఆయన రాజిరెడ్డి పక్కన, రాజిరెడ్డి ఇంటి పక్కన బూత్ నంబర్ 270, 271, 272 అంటే కొంచెం అన్ని ముందు పక్క సందు. ఆయన పోతుంటే నువ్వు నా ప్రైవేట్ స్థలం ఎందుకు వచ్చావని చెప్పి కొట్టడం జరిగింది. యాక్చువల్లీ ప్రైవేట్ స్థలం కాదు అది, it's government land. అక్కడ పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి, దాన్ని పడగొట్టి రోడ్ వేసుకొని నువ్వు ప్రైవేట్ ల్యాండ్కి వచ్చావని చెప్పి మా ఇండిపెండెంట్ క్యాండిడేట్ అడిషనల్ ఎస్పీ బాబు మీద దాడి చేయడం జరిగింది. ఒక మంత్రిగా ఉండి, ఒక ఫైనాన్స్ మంత్రిగా ఉండి దగ్గర నుండి కొట్టించాలంటే నిజంగా సిగ్గు చేయడం నేను మనం చేస్తున్నాను. ఒక మంత్రికి, ఆర్థిక మంత్రి ఉండి ఒక అడిషనల్ ఇప్పుడు ఈ స్వతంత్రంలో భారతదేశంలో ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరు ఎక్కడ పోవచ్చు. నీ సొంత ప్రాపర్టీ నువ్వు మంత్రి అయినాక పోలీస్ గవర్నమెంట్ పోలీస్ క్వార్టర్స్ పడగొట్టి ఒక దళిత మీద కేసు పెడతావా, నువ్వు కొట్టిస్తావా నువ్వు దగ్గర నుండి? ఇదాన్ని కల్చర్, ఇదానా సంస్కృతి. నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ కొట్టి నువ్వు చేసే దౌర్జన్యానికి అడ్డుపడాను, నువ్వు చేసే అరాచకంగా అడ్డుపడుతుంటే నువ్వు ఆయన కొడతావా, ఒక ఎస్సీ కొడతావా? ఇదానే సంస్కృతి. ఒక మంత్రిగా ఉండి మన పెద్ద మేధావి చెప్పుకుంటావే. అంబేద్కర్ రాసి ఏమైందండి? అంబేద్కర్ రాసి నేను వాదిస్తాను, ఎవరికైనా హక్కు ఉంది, ఎవరికైనా చేసుకో. గాలిదిండి కానివ్వండి, పేపర్ కానివ్వండి, వెచ్చర్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చూడాలి. టోటల్గా భయభ్రాంతులు చేస్తారు. అంటే నువ్వు ఓడిపోతా అని తెలిసి భయభ్రాంతి చేసి టీడీపీ కార్యకర్తలు భయపడిస్తావా? ఇది సంస్కృతి. ఇది కూడా చాలా చేస్తాను, గెలుస్తా గెలుస్తా అని ఇదన్నా విషయం. డబ్బులతో కొంటావా? డబ్బులు ఇచ్చినావు. ఒకరి 1500, 1500, 2000 కూడా ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు, వాళ్ళ వర్కర్స్కి ఇచ్చాడు 2 లక్షలు 3 లక్షలు. కొంతమందికి పే ఇది చేశాడు, ఫోన్ పే చేశాడు, అది కూడా తీస్తాం మేము, తీసేది కంప్లైంట్ ఇస్తాం. ఇది అంత అన్యాయమా? మంత్రిగా కాదు, మంత్రిగా ఏం చేసినాను? డెఫినెట్గా బాబు పేరు బాబు కేసు కొట్లాడుతున్నాడు, తప్పకుండా నీవే కేసు రిజిస్టర్ చేసినాడు. ఇది అన్యాయం. ఇది ఒక ఎస్సీ కులానికి అన్యాయం. ఇది ఎస్టీలు అవమానపరిచాడు. ఒక మంత్రిగా ఉండి అదే మాము సామాన్యుడు చేసి పెడుతున్నా పట్టుకొని మా తన్ని లోపడేస్తుంది.
అంటే ఇంత ఎంత ఉన్నా కానీ భారత ఈ స్వతంత్ర ఇండియాలో ఇవాళ freedom to go anywhere, to say anywhere. నేను బంతిలు రాసుకో, నువ్వు ప్రైవేట్ ఆస్తి రాసుకో, ప్రైవేట్ ప్రాపర్టీ not allowed రాసుకో, నువ్వు రాకూడదు రాసుకో, నిషేధం రాసుకో. నువ్వు పోలీస్ కోట రోడ్ వేసి రోడ్ వేసుకొని నువ్వు మా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేస్తావా? కాబట్టి ఇవన్నీ కూడా చూసి ప్రజలు ఎంత చేసినా గెలుపు మాదే. ప్రజలు నిశ్చయించారు. ప్రజలు అంటే ముఖ్యంగా మహిళలు కూడా మా ఈ మూడు గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, విద్యా బస్ సర్వీస్ కానివ్వండి, ఉద్యోగం కానీ 3000 కానివ్వండి, ఆడపిల్ల పెళ్లి కాని పిల్లకు, పెళ్లి కాని అమ్మాయికి 5,000 ఇంటి అమ్మ దీవెన బీమా 10 లక్షలు. తర్వాత ఇప్పుడు జూన్లో 7,000 ఇస్తున్నాం, 2 కలిపి 7,000, 4,000 ప్లస్ 3,000 మేము పెంచాము. పెంచి ఈ బ్యాలెన్స్ ఈ గ్యాప్ కూడా 7,000 చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఆకర్షించారు. ఆకర్షించి పెద్ద ఎత్తున రికార్డు పెద్ద ఎత్తున మహిళలు వచ్చి వర్షాలు పడిన మాత్రం వర్షం పడింది, బ్రహ్మాండ వర్షం పడింది. అయినా వర్షాన్ని తట్టుకొని పోకుండా ఈ అరాచక గవర్నమెంట్ పోలి ఈ ప్రభుత్వం ఉంటే మళ్ళీ వస్తే మళ్ళీ మా భూమి హక్కు పోతుంది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తాడు, దీనివల్ల మాకు హక్కు పోతుంది, మా పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, మేము ఇట్లా. కాబట్టి అది బాగా పెనిట్రేట్ అయింది ప్రజలు. తర్వాత దౌర్జన్యం చేస్తున్నాడు ఇక్కడ ఈ మంత్రి, పోలీసులు వాడుకొని పోలీసులు అయిపోయింది కదా, నీ ఏంటంటే అయిపోయింది ఇక చలో ఇంటికి. నేను పోలీసులు మాట్లాడి నీకు ఉంటాడు. ఇంత మనిషి మంత్రి అయినాక ప్రజలు సేవ చేసి పెట్టుకోవాలి, ఇంకోసారి గెలిపించుకునే పరిస్థితి పెట్టుకోవాలి. పోయింది అది. ఎక్కడైనా ఇంకా మాకు ఇల్లు లేదు, మాకు ఏదో మాట్లాడబోతున్నాడు. ఈరోజు ఏమైంది? ప్రజలు గుణపాఠం చెప్పారు. తప్పకుండా ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత పులుసు పడుకున్నా అంత విజయం మాదే. మీకు మా పార్టీ గెలబోతుంది, నేను గెలబోతాను. తప్పకుండా జూన్ 4వ తారీఖు బ్రహ్మాండంగా ఇంకా సాగే మంత్రి సాగనంతో ఇంకా జీవితంలో నిన్న ఎలక్షన్ మర్చిపోవాల్సిందే. నువ్వు చేసే అరాచకాలు, నువ్వు చూసే పులుసు పడుకొని నువ్వు మీద నువ్వు రాజకీయం చేస్తాను. ఒక మంత్రిగా నీకు అసలు అర్హత లేదు. మంత్రిగా అక్కడ రా ఒక ఎస్సీ మీద కేసు పెడతావు, ఎట్లా పెడతావు కేసు మీద? కొట్టించి వెళ్తావు, దగ్గర కొట్టించాడు, దగ్గర ఫ్యాన్ దగ్గర కొట్టించాడు. మా క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఎవరు ఎలక్షన్ పంపిస్తాం మేము. డెఫినెట్గా కేసు ఆయన రిజిస్టర్ చేస్తారు. మేము ఎస్టీ కాబట్టి మేము సానుభూతి చెప్తున్నాం. ఎవరికైనా సమాజంలో అందరికీ హక్కు ఉందండి, ఎక్కడ పోవచ్చు. స్పెషల్ ఎస్టీ ఒక మంత్రి కూడా ఎస్టీని అవమానపరిచా కాబట్టి ఎరకాల కులాలతో కూడా దీనికి అవమానపరిచాడు మంత్రి. వాళ్ళ కులాలు మొత్తం అవమానం చేశాడు. తప్పకుండా మంత్రి క్షమాపణ చెప్పాలి, ఎరకాల సంఘానికి క్షమాపణ చెప్పాలి. కాబట్టి డెఫినెట్గా ఎన్ని చేసినా, జిమ్కి చేసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు, ఎన్ని కోట్లు పెట్టినా అంతే విజయం మాదే. మేము గెలబోతున్నాం, గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం. తర్వాత ఎంక్వైరీ చేస్తాం. మీరు చేసిన దౌర్జన్యాలు, మీరు చేసిన అక్రమాస్తులు, మీరు చేసిన అన్నింటికీ ఎంక్వైరీ చేసి కొంతమంది నాయకులు మాట్లాడతారు. నేను వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నా, మంత్రి అనేది చాలా చాలా మాట్లాడారు. వాళ్ళ మాట ఇష్టపడే సమస్య లేదు, వాళ్ళు ఇష్టపడే సమస్య లేదు. అయింది ఎస్ఐఎస్ అగ్నిస్ట్ బుగ్గన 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 నీ మంత్రి అబ్బా, నీ మంత్రి నీ మంత్రి అనేది ఒక మంత్రి గుండి is not correct. మంత్రి గుండి అది మేము చేసిన పెడతారా, మా రోజు చేసి పెడతారా? ఏమన్నా మన చేతి అనేది మరి
వారి మీద పెట్టా, మా మీద పెట్టారు case.
FIR number 100 109 oblique
నాలుగో మనం చూసుకున్నాం.
24.
FIR number 109 oblique 2024 U oblique S 420 run with RWR 34 IPC read with 34 IPC 3 oblique 1 3 dash with bracket 1 brackets R 3 brackets 1 S Nandyal Bencherla, Nandyal district Bencherla.
చెప్తున్నారు.
Your complaint has been registered as FIR number 109 oblique 2024 U under S U by S 427 read with 34 IPS 34 IPC 3 with the brackets 1 brackets R brackets 3 by 3 bracket 1 S at Nandyal Bencherla PS at Nandyal district. Masum Basha head constable is the registered 10 9032797782 number. అది రిజిస్టర్ అయింది this number. ఇది భాష రాశాడు, భాష హెడ్ కానిస్టేబుల్ అని రాశాడు. ఇవన్నీ కంప్లీట్ అయిపోయింది.
ఆయన కేసు కట్టింటాడు కదా కేసు కట్టి ఐఓ ఆఫీస్.
కేసు కట్టినారు, కేసు కట్టినారు. ఇది ఈయన ఘనత, ఈయన అభివృద్ధి ఇది,
సార్ ఒక్క నిమిషం.
ఈయన అభివృద్ధి ఇది. ఆయన మా మేమిస్టర్ రోడ్డు మీద తానేసే అభివృద్ధి, మాకేడ పడితే రేకులేసే అభివృద్ధి, హాస్పిటల్ కట్టేయడం, ఎస్టీ సంబంధించిన హాస్పిటల్లో కట్టి అది అలా అలాబాద్ మన అలియాబాద్ తీసుకొచ్చి ఇలా కట్టి దానికి హాస్పిటల్ దాని స్ట్రెంత్ వచ్చేసి దాదాపు
ధన్యవాదాలు.
దాదాపు 300 పైన స్టాఫ్ కావాలి. ఉండేది 40 మంది ఏమున్నారు హాస్పిటల్, 100 బెడ్ హాస్పిటల్ కాబట్టి మోర్ దెన్ 400-500 అన్ని డాక్టర్స్, నర్సులు పెట్టుకోవాలి అంతే. అదే ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్ మట్కా ఎక్కడ కానీ గంజాయి దొరకకూడదు. మా ప్లాన్ పిల్లల్ని కాపాడుతాం మేము. పసి పిల్లలకి అన్యాయంగా మట్కా, టౌన్లంతా మట్కా, ఈ గంజాయి అలాగే పని దొరుకుతుంది. తప్పకుండా నేను నా కాన్స్టిట్యున్సీలో నేను కంట్రోల్ చేస్తాను. ఎవరి పరిస్థితి ఆ కాన్స్టిట్యూన్సీ ఫ్రీ ఫ్రమ్ గంజాయి, ఫ్రీ ఉండాలి. టౌన్లో గంజాయి దొరకకూడదు, ఇల్లీగల్ థింగ్స్ దొరకకూడదు. నో ప్యాకెట్ అంటాను. ఈరోజు మంది మీరు ఎంత ఖర్చు చేస్తారు? పైగా మళ్ళీ ఖర్చు రోజు కంప్యూటర్ ఆడపిల్ల ఆడపిల్ల తల్లి ఏడుస్తారు, సార్ మీరు వస్తే ఫస్ట్ పని చేయండి, మూడు పని చేయండి. ఎందుకంటే తప్పకుండా ఫస్ట్ ప్రయారిటీ అది. తర్వాత నీళ్ళు, తర్వాత నీళ్ళు సెకండ్ ప్రయారిటీ, ఫస్ట్ గంజాయి, తర్వాత ఇది వాళ్ళకి ఎవరికైతే అర్హత వాళ్ళకి 1.5 సెంట్ పట్టాయించి తాగునీటి సమస్య కానీ ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. అందరికీ పట్టా ఇస్తాం, 1.5 సెంట్లు పట్టా ఇస్తాం. ఈవెన్ విలేకరు కానివ్వండి, ఎవరు కానీ, పోలీసు కానివ్వండి, ఎవరికైతే బీదలకు కంపల్సరీగా ఫస్ట్ ప్రయారిటీ. మీరు చేత కాలేదు మేము ఇస్తాం. మేము కట్టించలేదు, చేత కాలేదు, ఇటు కూడా చేత కాలేదు, మేము ఇస్తాం. ఇది కుల మతం ఏం లేకుండా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకందరూ కూడా ఇస్తాం. ఫస్ట్ ప్రయారిటీ అదే ఇస్తాం. తర్వాత ఎక్కడ ఎస్సీస్ కానీ చాలామంది అడుగుతారు మాకు, కమ్యూనిటీస్ కానీ, ముస్లిం సోదరులు కానీ చాలామంది అక్కడ వైశ్యస్ కానివ్వండి, అందరూ కూడా వాళ్ళకు కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, లేకపోతే రకరకాల ఇబ్బందులు ల్యాండ్ అరేంజ్ చేస్తాం. అందరినీ కాపాడతాం తప్పకుండా. నన్ను పెద్ద మనసు దీవించారు కాబట్టి ఈ మా ఓటర్ మా చేత దేవుళ్ళు అందరూ నేను తప్పకుండా వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళకు ఎట్టి పరిస్థితులు ఇబ్బంది లేకుండా మనమంతా కలిసి స్పెషల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారం కానివ్వండి, మైనింగ్ కానివ్వండి, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఇవన్నీ వెండర్స్ కానివ్వండి, లారీ ఓనర్స్ కానివ్వండి, ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా హాయిగా అభివృద్ధి ముందుకు పోని చెప్పి నేను మీ అందరి తరఫున డోర్ టు వెళ్ళి నేను మనసారా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా నేను మీకు అండగా ఉంటాను, భయపడవసరం లేదు. ప్రశాంతంగా మనం కలిసి ముందుకు పోదాం. ఇక్కడ ఓపీ ఇవన్నీ అయితే చూసి అక్కడ మళ్ళీ మళ్ళీ తల్లిపేట, ఇంతకుముందు తల్లిపేట హాస్పిటల్ చేసేవాడు నాకు కనిపించింది. మేజర్ ఎక్కడ పోతారు, చిన్న చిన్న ఇక్కడ ఉంటారు, చిన్న చిన్న లేక ఉంది
వీడియోది.
సార్ సార్ కలవాలి సార్.
రోడ్డు కాబట్టి రేపు తీసుకెళ్తున్నాం. కూర్చోను.
ఒక్క నిమిషం.